27వ తారీఖు ఉదయం నాయుడుపేటకు సంబంధించిన వ్యక్తి యొక్క లారీ, బాలాజీ అనే వ్యక్తి యొక్క లారీ, ఆ డ్రైవర్ కూడా ఇక్కడ ఈ ఊరికి సంబంధించిన వ్యక్తే. ఇతను ప్యాడీ ఇక్కడ నుండి తీసుకెళ్ళి విజయనగర్ ఆఫ్ కర్ణాటకకి తీసుకెళ్ళి అక్కడి నుండి వచ్చేటప్పుడు ఐరన్ బార్స్ తీసుకొని రావడం జరిగింది. అలా ఐరన్ బార్స్ తీసుకొని వస్తూ ఇది అంబత్తూరు ఆఫ్ తమిళనాడుకి తీసుకెళ్ళాలి. ఆన్ the వేలో ఉండడం వల్ల అతను ఇంటి దగ్గర రోడ్డు సమీపంలో ఆపి ఇంట్లో పడుకొని పొద్దున్నే వచ్చి వెహికల్ చూసినప్పుడు ఆ వెహికల్ అక్కడ కనిపించలేదు. సో వెతికి వాళ్ళు 26/7 మార్నింగ్ ఇమీడియట్గా నాయుడుపేట ఇన్స్పెక్టర్కి చెప్పడం జరిగింది, కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో అప్పటి నుండి నాయుడుపేట ఇన్స్పెక్టర్ అండ్ డిఎస్పీ వారి ఆధ్వర్యంలో, నాయుడుపేట డిఎస్పీ వారి ఆధ్వర్యంలో క్రైమ్ టీమ్స్ ఫామ్ చేసి లారీని ట్రేస్ చేయడానికి ప్రయత్నించారు. దాదాపు 50 లక్షల property, 35 lakhs, more than 35 lakhs iron property, ఒక 15 లక్షల లారీ రెండు కూడా వీరు తీసుకెళ్లారు. ఆచంట గోపి, ఆచంట బ్రదర్, ఇతను కాకినాడకు సంబంధించిన వ్యక్తి. ఇతను దాదాపుగా ఇలాంటి లారీ థెఫ్ట్స్ 35 వరకు చేయడం జరిగింది. ఇలా మా ఎక్కడన్నా లారీ ఉంటే, సమీపంలో ఉంటే లారీ తీసుకెళ్ళడము, వాటిని డిస్మాండిల్ చేసి అమ్మేయడము, ఇలాంటి ప్రక్రియ దాదాపు 10 కేసుల వరకు ఇతనికి కన్విక్షన్ కూడా వచ్చింది. ఇంకా కొన్ని కేసులు ఇంకా అండర్ ట్రయల్లో ఉన్నాయి. సో ఇతను రహీం అండ్ ఇక్బాల్ ఈ ఇద్దరు హైదరాబాద్కు సంబంధించిన వ్యక్తులు, మామూలుగా ఈ స్క్రాప్ బిజినెస్ ఇవి చేసే వ్యక్తులు. అందులో ఒక వ్యక్తి ఇతనితో కలిసి ఒక కారుతో ఈ లారీ ఇతను తీసుకెళ్తా ఉంటే ఒక వెహికల్లో పైలటింగ్ కూడా చేయడం జరిగింది. సో పైలట్ చేసి చుట్టుపక్కల ఆ లారీని దాచి ఉంచడం జరిగింది. అయితే inspector Gudur and Naidupeta and DSP Naidupeta వారి ఆధ్వర్యంలో చేసిన టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసి ఈరోజు ఆ లారీని, తర్వాత ఆ వ్యక్తుల్ని, వారు ఆ లారీని దాచిపెట్టి ఇంకో ప్రయత్నం, ఇంకొక దొంగతనం చేయడానికి ప్రయత్నించినప్పుడు ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా వారిని గుర్తించి అరెస్ట్ చేయడం జరిగింది. లారీని కూడా రికవర్ చేయడం జరిగింది. సో ఈ అఫెన్స్లో పాల్గొన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తూ వీరిపై ఇంకా ఏమేమి కేసులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి విచారించి కన్సర్న్డ్ ఏరియాస్ కూడా చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ కేసు ఛేదించడంలో ప్రధాన పాత్ర వహించిన supervisory officer SDPO Naidupeta and inspector వారి టీం అందరినీ కూడా అభినందిస్తూ తగిన రివార్డ్స్ కూడా ప్రకటించడం జరుగుతుంది.